చోడవరం నియోజకవర్గంలో రహదారులు అత్యంత దారుణంగా గత ప్రభుత్వంలో తయారయ్యాయి. దీనిపై జనసేన పార్టీ ఎన్నోసార్లు పాదయాత్రలు, నిరాహార దీక్షలు చేస్తూ వచ్చింది. కూటమి ప్రభుత్వం రావడం తర్వాత మరి ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టిన తర్వాత ఈవేళ చోడవరంతో పాటు రాష్ట్రానికి కూడా మంచి రోజులు వచ్చాయి. ఈరోజు చోడవరంలో ప్రత్యేకంగా పది కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలతో ఐదు చాలా ప్రాముఖ్యమైన రోడ్లని మంజూరు చేయడం జరిగింది. అందులో అతి ముఖ్యమైన రోడ్డు పెదమదిన గుండంపూడి. దీనిపై ఎన్నోసార్లు మేము నిరాహార దీక్షలు, పాదయాత్రలు చేశాం. అలాగే భోగాపురం నుంచి శరభం వరకు వయ్యా కొంతలం రోడ్డు, ఈ రెండు చాలా ముఖ్యమైన రోడ్లు. మూడో అతి ముఖ్యమైన రోడ్డు చోడవరం నుంచి పిఎస్ మేట మీదుగా తిమ్మనపాలెం వెళ్ళే రోడ్డు. ఈ మూడు కూడా కొన్ని వేల మంది ప్రయాణికులు అన్నిత్యం బాధపడుతున్నారు. దీంతో పాటు తిమ్మనపాలెం నుంచి పోలేపల్లి మీదుగా ఆర్ఈసీ రోడ్డు వరకు ఆ రోడ్డు కూడా పూర్తిగా పాడైపోయింది. రాయప్రాజపేట అంబేరపురం రోడ్డు కూడా. ఇవాళ ఐదు రోడ్లని పవన్ కళ్యాణ్ గారు ఒకేసారి సుమారు పదకొండు కోట్ల రూపాయల రోడ్లని మంజూరు చేసినందుకు చోడవరం జనసేన పార్టీ తరఫున, మా ప్రజల తరఫున మీకు మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ ప్రెస్ మీట్ మూలకంగా మీకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారములు ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం.